అందరికీ నమస్కారం. విజయవాడ హైవేలో కొన్ని వ్యవసాయ భూములు అయితే అమ్మకానికి వచ్చాయండి. అండ్ ఈ వీడియోలో ఒక ఐదారు ప్రాపర్టీ గురించి అయితే చెప్తాను. అండ్ ఆ ఏరియాలో ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా చెప్తానండి. అలాగే ప్రాపర్టీ ప్రైజెస్ చెప్తాను అండ్ డీటెయిల్గా చెప్తానండి. వీడియో మీరు లాస్ట్ వరకు చూస్తే ఈ ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మీకు వస్తుందండి. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీస్ అన్ని అప్లోడ్ చేస్తుంటాము. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే చాలు. మా దగ్గర ఉన్న ప్రాపర్టీస్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఏ ఏరియాలో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి. అండ్ మేము పెట్టే వీడియోస్లలో కాకుండా మా దగ్గర ఇంకా కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయండి. మీకు హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు అయితే డీల్ చేస్తుంటామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చింది అనుకోండి, దగ్గరుండి ఆ ప్రాపర్టీ మొత్తం చూపించి ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకుని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం 2 ఎకరాలు అండి. ఈ 2 ఎకరాలు కట్టంగూరు అనే మండల్ దగ్గర అయితే అవుతుందండి. హైవే నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ బ్లాక్ టాప్ రోడ్కి సెకండ్ ప్రాపర్టీ అవుతుందండి. 40 lakhs per acre అయితే చెప్తున్నారు. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. అండ్ ఇదే ప్రాపర్టీ అండి. అండ్ చుట్టూ కడీలేసారు, చాలా బాగుంటుంది ప్రాపర్టీ. అండ్ ఇంకో ప్రాపర్టీ వచ్చేసి మనకు 2 ఎకరాలండి. అది 2 ఎకరాలే. సో అది డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కి ఉంటుంది. అది కూడా మనకు హైవే నుంచి 5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 55 లక్షలకి ఎకరం చెప్తున్నారు. అలాగే ఇంకొక ప్రాపర్టీ అండి, 2 ఎకరాలు. ఇది కూడా మనకు కట్టంగూరు దగ్గరే ఉంటుంది. అండ్ ఇది కొంచెం హైవేకి దగ్గరలో ఉంటుంది. అండ్ ప్రాపర్టీ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో ఒక బోరు అండ్ అన్నీ ఉన్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 60 లక్షలకి ఎకరం అయితే చెప్తున్నారండి. అండ్ ఇంకొక ప్రాపర్టీ అండి. అండ్ ఇది వచ్చేసి మనకు ఆరెగూడెం అనే విలేజ్ దగ్గర ఉంటుందండి. చిట్యాల మండలం దగ్గరకు అయితే అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ మనకు హైవే నుంచి కేవలం 1 కిలోమీటర్ లోపే ఉంటుందండి. అండ్ డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 1 కోటి 10 లక్షలు అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతాయి. అలాగే ఇంకొక ప్రాపర్టీ అండి, 4 ఏకర్స్ ఉంటుంది. అండ్ ఈ 4 ఏకర్స్ కూడా మనకు చిట్యాల మండల్, మనకు నల్గొండ డిస్టిక్ దగ్గర అయితే అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 45 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారు. అండ్ బ్లాక్ టాప్ రోడ్కి సెకండ్ ప్రాపర్టీ అవుతుంది. అలాగే ఇంకొక ప్రాపర్టీ అండి, 2 ఎకరాలు ఉంటుంది. ఈ 2 ఎకరాలు కూడా మనకు చిట్యాల మండల్ ఆరెగూడెం అనే విలేజ్ దగ్గర అయితే అవుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ కూడా మనకు 70 lakhs per acre అయితే చెప్తున్నారండి. హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ ఉంటుంది. అండ్ ఇది ఏంటంటే మనకు విజయవాడ హైవేకి అన్నీ నేను చెప్పేవన్నీ. సో ఈ ఏరియాస్లలో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. ఒక దగ్గర 2 ఎకర్స్ ఉంది, ఇంకొక దగ్గర 5 ఎకర్స్ ఉంది. అండ్ ఈ గుండ్రాంపల్లి, ఎలిమినేడు, అలాగే నక్రికలు అండ్ మనకు కట్టంగూరు, ఈ ఏరియాస్లలో ప్రాపర్టీస్ అయితే అమ్మకానికి అయితే చాలా ఉన్నాయండి. సో ఈ ఏరియాస్లలో మీకు హైవే నుంచి ఒక 5 to 6 kilometres దూరంలో అయినా మేము ప్రాపర్టీ ఇప్పగలుగుతాము. అలాగే హైవే కూడా ప్రాపర్టీ ఇప్పగలుగుతామండి. ఇప్పుడు హైవే నుంచి ఒక 5-6 కిలోమీటర్ లోపలికి వెళ్ళామనుకోండి, మనకు మినిమం 45 పైన 60 లక్షలు, 70 లక్షలు అట్లా దొరుకుతుంది. సో హైదరాబాద్కి కొంచెం దూరం వెళ్ళామనుకోండి, 40 లక్షలు, 35 లక్షలలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మీకు ఎక్కడైనా కావాలనుకుంటే మాకు పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ప్రాపర్టీస్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, విత్ ప్రైస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఒకవేళ నచ్చితే వచ్చి చూసుకొని, ప్రాపర్టీ నచ్చితే దాన్ని బట్టి మాట్లాడొచ్చు అండి. అలాగే ఈ ఏరియాస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చు అండి. దాన్ని విజిట్ చేసి మేము సేల్ చేయడానికి ట్రై చేస్తామండి. Thank you.